హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే పాఠశాలల పునర్వ్యవస్థీకరణ, విద్యా వ్యవస్థ సమూల ప్రక్షాళన, ప్రాథమికోన్నత హైస్కూల్ ప్లస్ల తొలగింపు, వాటి స్థానంలో basic primary, model primary, high school ప్లస్ల స్థానంలో జిల్లా పరిషత్ జూనియర్ కళాశాలలు, విద్యా హక్కు చట్టం అనుసరిస్తూ టీచర్ల నియామకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలులోకి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని మంత్రి నారా లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి వాటిని అమలుపరచాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రస్తుతం ఉన్న పాఠశాలల స్థానంలో పలు కీలక మార్పులు చేస్తూ పాఠశాలలను పునర్నిర్మించనున్నారు. ఎల్కేజీ నుంచి 10వ తరగతి వరకు ఇప్పటి వరకు ఉన్న 6 రకాల పాఠశాలలను ఇకపై 4 విధాలుగా పునర్వ్యవస్థీకరించనున్నారు. ఈ పాఠశాలల వివరాలను విద్యాశాఖ మంత్రి లోకేష్తో తాజాగా జరిగిన ఉపాధ్యాయ సంఘాల నేతల సమావేశంలో పాఠశాలల స్ట్రక్చరల్ రూపంలో ఉపాధ్యాయులకు అందజేశారు. అందులోనే ఏ పాఠశాలకు ఎంతమంది ఉపాధ్యాయులను నియమించబోతున్నారని వివరించారు. గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల పాఠశాల వ్యవస్థ భ్రష్టుపట్టిందని మంత్రి లోకేష్ గతంలో పలుమార్లు విమర్శించారు. అలాగే పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోవడంతో విద్యావేత్తలు, ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు 13,000 పాఠశాలలు ఒకే ఉపాధ్యాయునితో నడుస్తున్నాయి. అలాగే 1 నుంచి 10 లోపు విద్యార్థులున్న పాఠశాలలు 6,000 ఉన్నాయి. 35,000 పాఠశాలల్లో 100 లోపు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. దీనితో పాఠశాలల వ్యవస్థను చక్కదిద్దాలని మంత్రి లోకేష్ నిర్ణయించారు. పాఠశాలలతో పాటు గత ప్రభుత్వం తీసుకువచ్చిన హైస్కూల్ ప్లస్లు పూర్తిగా విఫలమవడంతో వాటిని కూడా తొలగించి జూనియర్ కళాశాలలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రభుత్వం గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘ నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి సరికొత్తగా ఏర్పాటు చేయనున్న పాఠశాలల గురించి చర్చించారు. ప్రస్తుతం 1 నుంచి 5 వరకు ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలలు, 3 నుంచి 7, 8 తరగతుల వరకు ఉన్న ప్రీ హై స్కూళ్లను రద్దు చేయనున్నారు. వీటి స్థానంలో 1 నుంచి 5వ తరగతి వరకు బేసిక్ ప్రైమరీ, 1, 2 మోడల్ ప్రైమరీ, 1, 2 పాఠశాలలను ఏర్పాటు చేయనున్నారు. గత ప్రభుత్వం మండలాల వారీగా ఉన్న హై స్కూళ్లను అప్గ్రేడ్ చేస్తూ హై స్కూల్ ప్లస్లను ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో ఉన్న 502 హై స్కూల్ ప్లస్లను రద్దు చేసి వాటి స్థానంలో జిల్లా పరిషత్ జూనియర్ కళాశాలలను ఏర్పాటు చేసే యోచనలో ఉన్నారు. అమలులోకి రానున్న పాఠశాలలు ఇవే. వచ్చే ఏడాది నుంచి ప్రాథమికోన్నత పాఠశాలలు హై స్కూల్ ప్లస్లను తొలగించనున్నారు. 1, 2 తరగతులకు ఫౌండేషన్ స్కూళ్లు PP1, PP2 ప్రాథమికోన్నత పాఠశాలల స్థానంలో 1 నుంచి 5 తరగతులకు బేసిక్ ప్రైమరీ స్కూళ్లు PP1, PP2 ఏర్పాటు చేయనున్నారు. ఈ మూడు రకాల పాఠశాలలతో పాటు హై స్కూల్ ప్లస్ను తొలగించి ఇంటర్ విద్యార్థుల కోసం జిల్లా పరిషత్ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేసే యోచనలో ఉన్నారు. హై స్కూల్లో 3, 4 తరగతులను తొలగించనున్నారు. దీనితో ఇకపై హై స్కూల్లో 6 నుంచి 10 తరగతుల విద్యార్థులు మాత్రమే ఉండనున్నారు. జీవో 117 అమలులోకి తీసుకువచ్చి 3, 4, 5 తరగతులు ఉన్న 4301 ప్రైమరీ స్కూళ్ళు, 3348 ప్రాథమికోన్నత హై స్కూళ్లతో మ్యాపింగ్ చేశారు. తద్వారా దాదాపు 2,43,540 మంది విద్యార్థులు ప్రాథమికోన్నత హై స్కూల్లో చేరారు. దీనిని రద్దు చేయడంతో వారంతా తిరిగి వెనక్కి రానున్నారు. బేసిక్ ప్రైమరీ పాఠశాలలను సామాజిక కేటగిరీ కాలనీలలో ఏర్పాటు చేయనున్నారు. ఇందుకోసం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు స్థానిక పెద్దలతో చర్చలు జరిపి వారి అభిప్రాయాలు సేకరించనున్నారు. అలాగే మోడల్ ప్రైమరీ పాఠశాలలను ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయనున్నారు. వీటి ఏర్పాటు కోసం ఆ గ్రామ పంచాయతీ అధికారులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించి చర్చించనున్నారు. ఇక జిల్లా పరిషత్ జూనియర్ కళాశాలల ఏర్పాటుపై మంత్రి లోకేష్ మరోసారి అధికారులతో సమీక్షించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. విద్యా హక్కు చట్టం ద్వారా టీచర్ల నియామకం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి సరికొత్తగా అమలులోకి తీసుకురానున్న పాఠశాలల్లో టీచర్ల నియామక ప్రక్రియ విద్యా హక్కు చట్టాన్ని అనుసరిస్తూ నియమించనున్నారు. 1, 2 తరగతుల పాఠశాలల్లో 1 నుండి 30 మంది విద్యార్థులకు ఒక ఎస్జిటి, 31 దాటిన పాఠశాలలో విద్యా హక్కు చట్టం ప్రకారం నియమించనున్నారు. బేసిక్ ప్రైమరీ పాఠశాలల్లోనూ 1 నుండి 30 లోపు విద్యార్థులు ఉంటే ఒక ఎస్జిటి, 31 దాటిన తర్వాత విద్యా హక్కు చట్టం ప్రకారం కేటాయించనున్నారు. మోడల్ ప్రైమరీ స్కూల్లో ప్రతి తరగతి గదికి ఒక టీచర్ చొప్పున 1 నుంచి 5 తరగతి గదులకు 5 టీచర్లను నియమించనున్నారు. విద్యార్థుల సంఖ్య 120 దాటిన మోడల్ ప్రైమరీ స్కూళ్లకు హెచ్ఎం పోస్టులను కేటాయించనున్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.